Hi friends, welcome to our channel. ఈరోజు నేను ఇడ్లీ కారప్పొడి చేస్తున్నానండి. ఇడ్లీ కారప్పొడికి ముందుగా నేను ఒక మందపాటి బాణలు పెట్టుకున్నాను. దానిలో నేను ఒక గరిట, చూసారు కదా, ఒక గరిట పచ్చిశనగపప్పు వేసుకొని వేయించుకుంటున్నాను. కొన్ని చూడండి, నేను సింపుల్గా చేసుకుంటున్నాను, మీకు చూపించడం కోసం చేస్తున్నాను ఇది. తర్వాత అదే గరిటెతో మినపప్పు తీసుకున్నాను. పచ్చిశనగపప్పు, మినపప్పు రెండు వేయించుకోవాలి. ఆయిల్ లేకుండానే వేయించుకుంటున్నాను నేను. ఆయిల్ వేసుకోవచ్చు కానీ నేను వేసుకోవట్లేదు. ఇవి వేగుతూ ఉండగా మధ్యలో నేను ధనియాలు వేసుకున్నాను. ధనియాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకో వేయించుకోవాలి. ఇవి వేగుతూ ఉండగా నువ్వులు వేసుకున్నాను. ఈ మొత్తం ఈ పప్పులన్నింటినీ ఎర్రగా వేయించుకోవాలి. ఒకవేళ మనకి మాడిపోతాయి అని అనుకుంటే కనుక ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేయించి పక్కన పెట్టుకోవచ్చు. నేనైతే ఇలా వేయించుకుంటున్నాను. ఇదిగోండి చూడండి, కలర్ మారుతున్నాయి కదా. తర్వాత మెంతులు కూడా వేసుకోవాలి. నేను మెంతి పొడి వేస్తాంలే అని మెంతులు వేయట్లేదు. ఇదిగోండి చక్కగా వేగిపోయినాయి కదా. ఇలా వే ఎర్రగా వేసి సిమ్లో పెట్టుకొని జాగ్రత్తగా వేయించుకోవాలి. హైలో పెట్టకూడదు, పెడితే మా తొందరగా మాడిపోతాయి, అవి వేగవగానే మాడిపోతాయి. తర్వాత నేను కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. నేను మంచి ఫ్రెష్ కరివేపాకు మా చెట్టుది కోసుకొచ్చి మరీ వేస్తున్నాను. ఈ కరివేపాకు కూడా వేగేదాకా వేయించుకోవాలి. చూడండి వేగినాయి కదా. తర్వాత ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకొని అదే బాణల్లో నేను ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా వేయించుకుంటాను. ఇలా బాణలు పెట్టి రెండు స్పూన్లు నూనె వేసుకొని ఇలా మన రుచికి తగ్గట్టుగా, మనం తీసుకున్న క్వాంటిటీకి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా వేగుతున్నాయి. ఇదిగోండి, కొద్దిగా చింతపండు వేసుకుంటున్నాను. మన క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. చింతపండు కూడా ఈ నూనెలోనే ఈ కరివేపాకుతో పాటు వేయించేసుకుంటున్నాను. ఇవి కూడా వేగినాయి, ఇవి కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇందాక నేను జీలకర్ర వేయలేదు, అందుకని ఇప్పుడు మళ్ళీ జీలకర్ర వేయిస్తున్నాను. ఆ ఎండుమిరపకాయలు తీయగా నూనె ఉంది కదా, ఆ నూనెలోనే కొద్దిగా జీలకర్ర కూడా వేయించుకుంటున్నాను.
ఆవాలు అవి కూడా వేసుకుంటారులే, కానీ మేమైతే వేయము ఆవాలు అలా. మన రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. నేను మెంతి పొడి ఇది మిక్సీ వేసేటప్పుడు వేసుకుంటాను. అంతే అండి, కారపొడి రెడీ అయిపోయింది. నేను చూడండి చక్కగా ప్లేట్లో ఇడ్లీలు పెట్టుకొని ఈ కారపొడిలో నెయ్యి వేసుకొని తింటున్నాను. ఇలా తింటుంటే ఈ కారపొడి చాలా చాలా బాగుంటుంది. ఇంకా చిన్నులపాయ తినేవాళ్ళు చిన్నులపాయ కూడా వేసుకోవచ్చు. అవేం మేము తినమని నేను వేసుకోలేదు చిన్నులపాయ. అదిగోండి ఇలా అద్దు ఇడ్లీ అద్దుకొని తిన్నాను. చూడండి మా వాడికి ఇడ్లీ అంటే ఎంత ఇష్టం. పిల్లలు సామాన్యంగా ఇడ్లీ తినరు కదా, మా వాడు బాగా ఇడ్లీలు అంటే ఇష్టం. ఇది కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఇలా మీరు ఏదైనా వేరే పద్ధతిలో చేసుకుంటానంటే కనుక కామెంట్ చేయండి. Thank you. Have a nice day.